నమస్తే, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బతుకమ్మ పండుగ వేడుకలు. పండగ పూట గిరాకీ లేక వెలవెలపోతున్న పువ్వుల షాపులు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గిన గిరాకీలు. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు.
ఇల్లందకుంట మండలంలోని ఎంగిలిపూల బతుకమ్మ పండుగను మహిళలు ఘనంగా ప్రారంభించుకున్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో ఎంగిలిపూల బతుకమ్మను మహిళలు ఘనంగా ప్రారంభించుకున్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం, గ్రామ దేవాలయం, అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వద్ద మహిళలు బతుకమ్మ పండుగ వేడుకలు నిర్వహించారు. సిరివేడు గ్రామంలో శివాలయం, భోగంపాడు గ్రామంలో పంచాయతీ వద్ద బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. మహిళలు పాతర్లపల్లి, లక్ష్మాజీపల్లి, మాల్యాల, వాగోడు, రామన్నపల్లి, సీతంపేట, రూజ్నూరు, వంత మరియు వంతరడుల్ప, కనగర్తి, శ్రీరాములపల్లి, టేకుర్తి, గడ్డివారిపల్లి ఆయా గ్రామాల్లోని ఆలయాల వద్ద, గ్రామంలోని ప్రధాన కూడళ్ల వద్ద మహిళలు ఎంగిలిపూల బతుకమ్మను పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. వీణవంక మండలంలోని ఎంగిలిపూల బతుకమ్మ పండుగను మహిళలు ఘనంగా ప్రారంభించుకున్నారు. వీణవంక మండల కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో ఎంగిలిపూల బతుకమ్మ పండుగను మహిళలు ఘనంగా ప్రారంభించుకున్నారు. వీణవంక మండల కేంద్రంలోని శివాలయం మహిళల బతుకమ్మ పండుగ వేడుకల్ని నిర్వహించారు. నర్సింగారపూర్ గ్రామంలో మహేశ్వర దేవస్థానం, వల్భాపూర్ గ్రామంలో శివుని ఆలయం, బ్రాహ్మణపల్లిలో హనుమాన్ టెంపుల్, రెడ్డిపల్లిలో హనుమాన్ టెంపుల్, ఇక రామకృష్ణపూర్లో హనుమాన్ టెంపుల్, హనుమ గన్ముకులలో భవానీ శంకర్ ఆలయంలో, మామిడాలపల్లిలో మర్రివాడ బస్టాండ్ వద్ద బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. మహిళలు కిష్టంపేట, మల్లన్నపల్లి, బొంతుపల్లి, ఎల్బాక, గంగారం, చల్లూరు, హిమ్మత్ నగర్, శ్రీరాములపేట, కోర్మ కోర్కల్, లస్మక్కపల్లి మరియు కొండపాక, పోతిరెడ్డిపల్లి ఆయా గ్రామాల్లోని ఆలయాల వద్ద, ప్రధాన కూడళ్ల వద్ద మహిళలు ఎంగిలిపూల బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్ల టీ స్టాల్ వద్ద సరదాగా ప్రజలతో మమేకమైన హుజూరాబాద్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్ల టీ స్టాల్ వద్ద సరదాగా ప్రజలతో గడుపుతూ అక్కడి సమస్యల గురించి ఆరా తీశారు. కొత్తపల్ల కాలనీ వాసులు అక్కడ ఉన్న సమస్యలను ప్రణవ్ దృష్టికి తీసుకుని రాగా పరిష్కరించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. కౌన్సిలర్లతో పాటు సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలోని సిరిసేడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ కార్యదర్శి శ్రీనివాస్ గ్రామ సభ నిర్వహించి గ్రామంలోని పలు సమస్యలు పరిష్కారానికి గ్రామస్తుల సహకారం ఉండాలన్నారు. గ్రామస్తులు గ్రామ అభివృద్ధికి పలు సలహా సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది రాంబాబు, రాజేశ్వర్, అలాగే గ్రా గ్రామస్తులు వంగ రామకృష్ణ, రజక్, నేరెళ్ల మోహన్, దేశబోయిన రాజు, ఎండి సందన్, వర్ధన్, భోగం సంతోష్, భోగం సదయ్య, భోగం తిరుపతి పాల్గొన్నారు. జమ్మికుంట మండలంలోని తనుగుల చెరువును హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బుధవారం పరిశీలించారు. భారీ వర్షాలకు చెరువు మత్తడి ప్రమాదకరంగా ఉందని జమ్మికుంట కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షుడు వీరంనేని పరశురామరావు ప్రణవ్ దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించి క్షేత్రస్థాయిలో వెళ్లి బైక్పై రెండు కిలోమీటర్లు వెళ్లి పరిశీలించారు. ఈ చెరువు ఆరు గ్రామాలకు ఉపయోగపడుతుందని రైతులు ప్రణవ్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే ఇరిగేషన్ అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కరించాలన్నారు. అవసరమైన అన అవసరమైన నిధులు మంజూరుకు కృషి చేస్తామని ప్రణవ్ హామీ ఇచ్చారు. సాగుకు ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమానికి పీఏసీసీ చైర్మన్ పోల్సాని వెంకటేశ్వరరావు, తనుగుల మాజీ సర్పంచ్ రామస్వామి, గాదే వీరన్న, తిప్పారపు సంపత్ పాల్గొన్నారు.
ఎంగిలిపూల బతుకమ్మ పండుగను పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలో గాంధీ చౌరస్తా వద్ద వ్యాపారులు పెద్ద మొత్తంలో సరుకులను తీసుకుని రాగా గిరాకీ లేకపోవడంతో గాంధీ చౌరస్తా వెలవెలబోయింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ప్రతి తెలంగాణ ఆడబిడ్డ ఇంటిలో ఘనంగా జరుపుకునే బతుకమ్మ పండుగ సందర్భంగా అమ్మకపుదారులు పెద్ద మొత్తంలో పూలతో పాటు వివిధ రకాల వస్తువులను తీసుకుని విక్రయానికి వచ్చారు. వ్యాపారులు పెద్ద మొత్తంలో గాంధీ చౌరస్తా వద్ద అమ్మకాలు కొనసాగుతున్నాయి. భావించినప్పటికీ ప్రజలు, మహిళలు ఎక్కువ సంఖ్యలో రాకపోవడంతో తీసుకొచ్చిన సరుకులు నిల్వ ఉండిపోయాయి. తెల్లవారితే పనికిరాని పువ్వులు ఉండడంతో వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అమ్మకాలు ఎక్కువగా జరగలేదని, రాను రాను పండుగల యొక్క విశిష్టత తగ్గుతుండడంతో గిరాకీలు లేక ఇబ్బందులు పడుతున్నామని వ్యాపారులు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు, ప్రజలు సైతం ఆ ప్రాంతాల్లో దొరికే తంగెడు పువ్వులతో పాటు వివిధ రకాల పువ్వులను సేకరించుకుని తీసుకెళ్లడంతో పట్టణంలోకి వచ్చిన పువ్వులకు గిరాకీ లేకుండా పోయింది. సంవత్సరం రద్దీగా ఉండే గాంధీ చౌరస్తా ఉదయం నుంచే ప్రజలు లేకపోవడంతో బోసిపోయింది.
దండగా అత్తలేరు, మంది లేరు, ఏం లేరు. పల్లెటూళ్ళ పండి అంత పువ్వు అయింది. ఈడ పెట్టిన బొచ్చడి పువ్వు ఉన్నది. ఈ పువ్వు తీయాలంటే గిరాకీ మాకు ఉండలేదు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చాలా తేడా ఉంది,
సంవత్సరం.
చాలా చాలా డల్లు మొత్తం.
దండు ఉన్నది, డల్లే ఉన్నది. ఇక మరి మళ్ళీ సత్తుల నాటికి ఎట్లుంటుందో తెలియదు కానీ చాలా ఇక వచ్చినా కానీ ఇక అడిగేటోళ్ళు అక్కువ తక్కువ అడుగుతారు. మనకు
అంతే.
ఇరవై రూపాయలకు ఆరు అడుగు ఆరు అడుగుతారు, యాభై రూపాయలకు ఆరు అమ్ముతారంటే ఇరవై రూపాయలకు మూడు ఇవని అడుగుతారు, నాలుగు ఇవి అంటారు.
మూడు నాలుగు.
ఏం గిరాకులు లేవు.
ఉమ్.
ఎండ ఫుల్ ఎండ కొడుతుంది, గిరాకు లేదు, ఏం లేదు. చూస్తాను.
మరి పోయిన సంవత్సరం బాగానే ఉండిందా గిరాకీ?
పోయిన సంవత్సరం ఫుల్ ఉన్నది, ఫుల్ పోయిన సంవత్సరం.
మరి ఎందుకోసం అంటే గిరాకీ రావట్లేదు మరి?
అమ్మటంలో ఎక్కువైనా.
పల్లెటూళ్ళకు తక్కువ.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను వీణవంక మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వీణవంక గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీడీఓ శ్రీధర్ గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి సమర్పించిన ఘన నివాళులు అర్పించారు. ఇక అనంతరం ఆయన మాట్లాడుతున్న దేశానికి స్వాతంత్రం రావడంతో గాంధీజీ పోషించిన పాత్రను కొనియాడడంతో పాటు విదేశీ వస్త్రాలను నిర్దేశించిన నిషేధించి ప్రవేశీ వస్త్రాలకు మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పిన గాంధీ మహాత్ములు మాటలను గుర్తు చేశారు. ఎంతో మంది మహానుభావులు త్యాగ ఫలితంగా భారతదేశంలో స్వాతంత్రం వచ్చిందని, ప్రధాన భూమిక పోషించిన గాంధీ మహాత్ముడు అందరికీ గుర్తుండిపోతారని పేరు పేర్కొన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ సిబ్బంది శాలువాలతో ఘనంగా సన్మానించారు.
రోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా మన వీణవంక మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం వాళ్ళను సన్మానం చేసుకోవడము, వాళ్ళను గౌరవించుకోవడము, వాళ్లకు రోజువారీ అయ్యేటువంటి పనుల విషయాల్లో కానీ వ్యక్తిగత ఈ యొక్క గ్రామ అభివృద్ధి కావచ్చు, మండల అభివృద్ధి కావచ్చు, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల అభివృద్ధి కావచ్చు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సిబ్బందితో మేము కలిసి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ఒక పండగ వాతావరణంలో అన్ని గ్రామాల్లో చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ
వావిలాలలోని ఖాదీని కాపాడుకుందామని, ఖాదీలో విక్రయిస్తున్న బట్టలను కొనుగోలు చేయాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు అన్నారు. వావిలాల ఖాదీలో ఘనంగా జయంతి గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట మండలంలోని వావిలాల ఖాదీ ప్రతిష్టాన్లో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలను హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన ఖాదీని కాపాడుకుందామన్నారు. మహాత్మా గాంధీ చెరుకుతో ఖాదీ వస్త్రాలను నేస్తూ స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించారని అన్నారు. విదేశీ వస్త్రాల బహిష్కరణ చేస్తూ ఖాదీని ప్రోత్సహించారని అన్నారు. నాటి స్వాతంత్రోద్యమంలో చాలా మంది ఉద్యమ నాయకులు ఖాదీని ఉపయోగించారని అన్నారు. దేశ సమైక్యత కూడా వస్త్రాలతో కనిపించిందన్నారు. నాటి తరాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా ఖాదీ వస్త్రాలను ఉపయోగించాలన్నారు. స్వాతంత్రోద్యమంలో గొప్ప పాత్ర పోషించిన ఖాదీ ప్రతిష్టాన్లో గాంధీ మహాత్ముని జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం ఖాదీలో చెరుకు రాట్నం తిప్పుతూ దారాన్ని తయారు చేసే విధానాన్ని ప్రణవ్ బాబు ప్రత్యక్షంగా పరిశీలించారు. వావిలాల ఖాదీలో జరుగుతున్న క్రయ విక్రయాల గురించి అడిగి తెలుసుకున్నారు. రాజకీయ నాయకులంతా కూడా వావిలాల ఖాదీలో విక్రయిస్తున్న బట్టలను వాడాలని సూచించారు. అదేవిధంగా పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ నాయకులు జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఎర్రబె ఎర్రబెల్లి రాజేశ్వరరావు, పుల్లూరు సదానందం, పరశురాములు పరశురాములతో పాటు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట పట్టణంలో ఘనంగా మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింస మార్గం ద్వారా భారత స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించారని అన్నారు. సత్యం, అహింస అనే ఆయుధాలతో భారతదేశానికి బ్రిటిష్ వారి నుండి విముక్తి కలిగించిన మహనీయుడని కొనియాడారు. గాంధీజీ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో municipal vice chairman Deshni Swapnakoti, commissioner Ayaz, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ జయంతి పురస్కరించుకొని రోజు దేశవ్యాప్తంగా అంతేకాకుండా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఆ మహనీయులు, పెద్దలు, గౌరవనీయులు మరి ఆనాడు స్వాతంత్రం తీసుకురావడానికి ఒక రక్తం చుక్క కూడా చిందించకుండా ఉప్పు సత్యాగ్రహంతో ఎంతో మందిని ఏకం చేసి మరి మనందరూ కూడా చీకటి ప్రారదోలి మరి స్వాతంత్రం తీసుకొచ్చిన ఆ మహనీయుడు, ఆ మహనీయునికి మనం ఎన్ని చేసినా తక్కువనే. మరి ఆ మహనీయుని ఆశయాలు మనం తీసుకు ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి జయంతులు వర్ధంతులే కాదు, వాళ్ళ ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయి మనం కూడా శాంతియుతంగా మతాలకు అతీతంగా కూడా మనందరూ రాజకీయ నాయకులు అయితే పార్టీలకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా ఈ భూమి మీద పుట్టిన వ్యక్తి కూడా శాంతియుతంగా ఎట్లాంటి హింస జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి ఈరోజు ఈ జయంతి కార్యక్రమంలో భాగంగా.
నైన్టీన్ ఫార్టీ నైన్లో ఇక్కడ జై హింద్ ఫౌండేషన్ను రావికంటి శంకరయ్య గారు, మా తాతగారు, మరి వ్యాపారస్తులంతా కూడా ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో ఇక్కడ మహాత్మా గాంధీ యొక్క ఫౌండేషన్ నలభై తొమ్మిది ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల యాభైలో ఇక్కడ దీన్ని నెలకొల్పడం జరిగింది. ఈ రోజు వరకు ఇక్కడికి డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాల లోపల మనం అడిగినాం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ కూడా అభినందన తెలుపుతూ ఇంత మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ పూర్వీకులకు, పెద్దలకు, అప్పటి ప్రజాప్రతినిధులందరూ కూడా, నిజాం పాలక మండలికి కూడా మనం ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతూ మనందరూ కూడా జై మహాత్మా గాంధీ.
అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి సుధాకర్ తెలిపారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఈ నెల మూడున గురువారం నుండి పన్నెండు శనివారం వరకు ఈ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఇల్లందకుంట నందు దసరా ఉత్సవములు పురస్కరించుకుని శ్రీరామ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకం, అర్చనలు, ప్రసాద వినియోగం జరుగును. ఇందులో భాగంగా ఈ నెల పది గురువారం రోజున సద్దుల బతుకమ్మ పండుగ, పన్నెండు శనివారం రోజున దసరా పండుగ జరుగును. దసరా పండుగ రోజున స్వామి వారి ప్రధాన దేవాలయం నందు ఆరు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు శ్రీ స్వామి వారికి ప్రత్యేక అభిషేకంలో, అర్చనలు, స్నాపన, తిరుమాంజన కార్యక్రమం నిర్వహించబడును. వాహన పూజలు నిర్వహించబడును. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి గ్రామ దేవాలయంలో సెమీ వృక్ష పూజ జరిగిన అనంతరం శ్రీ స్వామివారి అశ్వవాహనంపై గ్రామ పురవీధులలో భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఆలయ కార్యనిర్వహణ అధికారి సుధాకర్ కోరారు.
గాంధీ జయంతిని పురస్కరించుకుని ఇల్లందకుంట మండలంలో పలు గ్రామాల్లో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండలంలోని శ్రీరాములపల్లి, కనపర్తి, వాగోడు, రామపల్లి, వంతలపుల, మల్లన్నపల్లి మరియు బూజునూరు, సిరిసేడు గ్రామాల్లో మహాత్మా గాంధీ జయంతి వేడుకల్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సుమలత, ఈజీఎస్ టిఏ అశోక్, కారోబార్ వీరన్న, పంచాయతీ సిబ్బంది రాములు, మల్లేష్, రామారావు, ప్రశాంత్తో పాటు ఆయా గ్రామాల కార్యదర్శి సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రకారం ఇప్పుడు కాదు డేటు ఈరోజు మాత్రం, ఎందుకంటే యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం, అన్నింటి ప్రకారం ఈరోజు చేయాలి కాబట్టి మీకు వాటి గురించి చెప్తాం. మన తిరుమలపల్లిలో నాలుగు వందల ఏడు జాబ్ కార్డులు ఉన్నాయి. అందులో మూడు వందల యాభై జాబ్ కార్డులు పనిచేసారు. ముప్పై ఐదు వేల పని దినాలు మనం చేయాల్సింది, కానీ లాస్ట్.
పెత్రమాస సందర్భంగా దాన ధర్మాలు చేసినట్లయితే వంశాభివృద్ధి జరుగుతోందని అర్చకులు నవీన శర్మ తెలిపారు. పెత్రమాస సందర్భంగా పితృదేవతలకు దాన ధర్మాలతో పాటు పిండ ప్రదానాలు చేసినట్లయితే వారి వంశాభివృద్ధి జరుగుతోందని వేద పండితులు నవీన శర్మ తెలిపారు. భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఉన్న ఈ పదిహేను రోజుల కాలం పాటు బియ్యం ఇచ్చుకోవడం కానీ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడం కానీ జరుగుతోందని, కార్యక్రమాలు చేయడం ద్వారా వారి కుటుంబంలో సుఖ సంతోషాలతో పాటు అభివృద్ధి చెందుతారని పేర్కొన్నారు. పెత్రమాస రోజు నుండే చనిపోయిన తల్లిదండ్రులకు బియ్యం ఇచ్చుకోవడం అనేది ఆనవాయితీగా వస్తోందని, ఇదే పద్ధతిని కొనసాగిస్తే సుభిక్షంగా ఉంటారని పేర్కొన్నారు.
భాద్రపద మాసంలో పౌర్ణమి తిథి నుండి అమావాస్య తిథి వరకు మహాలయ పక్షం అంటారు. దీన్నే పిత్రమాస వరకు కూడా పితృ అమావాస్య అని కూడా అంటారు. మరి ఈ యొక్క పదిహేను రోజులు ఎవరైతే పితృదేవతలకు ప్రీతికరంగా పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే వంశవృద్ధి జరుగుతుంది, అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. కాబట్టి తప్పకుండా ఈ పిత్రామాస రోజున అందరూ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా దాన ధర్మాలు చేయండి, ఆమదానాలు చేయండి. చేసి అదేవిధంగా పితృదేవుని యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని, అదేవిధంగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. శుభం.
జమ్మికుంట మండలంలోని ధర్మారం నుండి లందకుంట వరకు గల బైపాస్ రోడ్డును పునరుద్ధరించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి మాజీ దేవస్థాన చైర్మన్ కంకణాల సురేందర్ రెడ్డి వినతిపత్రాన్ని అందజేశారు. ధర్మారం గ్రామం నుంచి ఇల్లందకుంట వరకు గల బైపాస్ రోడ్డు దాదాపు ఐదు కిలోమీటర్ల మేర ఉంటుందని, మట్టి రోడ్డుగా ఉన్నది, దీనిని సీసీ రోడ్డుగా మార్చాలని, ప్రతినిత్యం ఇల్లందకుంట స్కూల్కు ఎనభై నుండి వంద మంది విద్యార్థులు వస్తూ పోతుంటారని పేర్కొన్నారు. అంతేకాకుండా రైతులు వ్యవసాయ పొలాలకు వెళ్లాలంటే వర్షాలు పడినప్పుడు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారని, పాత మట్టి రోడ్డును సీసీ రోడ్డుగా మార్చాలని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి వేడుకలను మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలి రామారావు ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా రామారావు మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా అహింస మార్గంలో శాంతియుతంగా పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన మహనీయులు జాతిపిత మహాత్మా గాంధీ అన్నారు. గాంధీజీ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాల వేసి మహనీయుడికి ఘనంగా నివాళులర్పించారు. స్వాతంత్ర సమర యోధులు, భారతరత్న అవార్డు గ్రహీత మాజీ ప్రధాని లాల్ బహదూర్ నూట ఇరవైవ జయంతి సందర్భంగా లాల్ బహదూర్ చిత్రపటానికి నివాళులర్పించారు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో సైనిక పరంగా వ్యవసాయ పరంగా పటిష్టపరిచిన దార్శనికుడు అని వారి సేవలను కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పరమేష్ కిరణ్, మహేష్, గోపాల్ రెడ్డి, సాయి, రమేష్, రాజబాబు, రవికుమార్, రమేష్, ఎల్లయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సత్యాగ్రహ దీక్ష, అహింస, శాంతియుత పోరాటాల ద్వారా దేశ ప్రజలకు స్వాతంత్రాన్ని ఇచ్చినటువంటి మహనీయులు సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మరొక మారు కొనియాడుతూ గ్రామ స్వరాజ్యం దిశగా అడుగులు వేయాలంటే పట్టణాలకు గ్రామాలు ఎప్పుడూ పట్టుకొమ్మలే అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి గాంధీజీ గారు. వారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి భారతరత్న స్వాతంత్ర సమరయోధులు, భారతరత్న అవార్డు గ్రహీత, దేశ ప్రధాని, దేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి నూట ఇరవైవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశ ప్రజలను ఇటు జవాన్లను ఏకతాటిపైకి తీసుకొచ్చి చైతన్యవంతులను చేసినటువంటి మహనీయులు లాల్ బహదూర్ శాస్త్రి గారని ఈ సందర్భంగా వారి సేవలను మరొక మారు కొనియాడడం జరిగింది.
గాంధీ జయంతిని పురస్కరించుకుని జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ సిబ్బందిని అధికారులు ఘనంగా సన్మానించారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ సిబ్బందిని స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట స్పెషల్ ఆఫీసర్ ఖాదర్ హుసేన్, కోరిపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి తారక రామారావులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ ఖాదర్ హుసేన్ మాట్లాడుతూ గాంధీ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ సిబ్బంది స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా సన్మానించడం జరిగిందని తెలిపారు. గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా అందరూ పాటించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఆవరణలో గాంధీ జయంతి సందర్భంగా గ్రామ కాంగ్రెస్ నాయకులు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే రోజు ఉన్నదో గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో భాగంగా మన గత పదహైదు రోజుల్లో వివిధ కార్యక్రమాలు గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. వాటిలో ఇవా ఇవాళ రోజుతో ఈ కార్యక్రమాలు స్వచ్ఛతా సేవ కార్యక్రమాలు పూర్తవడం జరిగింది. చివరి రోజున ఈ రెండు పక్షాల ఈ పక్షం రోజులలో జరిగిన కార్యక్రమాలలో చివరి రోజైన ఈనాటిన మన పారిశుద్ధ కార్మికులని సన్మానించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ అన్ని గ్రామ పంచాయతీలలో ఈ కార్యక్రమం ఏదైతే ఉందో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అండ్ ఏదైతే గాంధీ మహాత్ముడి ఆశయాలు ఉద్దేశాలు ఉన్నాయో పారిశుద్ధ్యం పట్ల కానీ, వ్యక్తిగత ఆరోగ్యం పట్ల కానీ, వీటి అన్నింటినీ ప్రజలు మనం వ్యక్తిగతంగా పాటిస్తూ అధికారులు ప్రజలు కూడా పాటించే విధంగా చర్యలు తీసుకునే తీసుకోవడంలో తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను.
వీణవంక మండలంలోని ఎల్బాక గ్రామానికి చెందిన ఎక్సైజ్ కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎక్సైజ్ కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్న ఘటన మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మండలంలోని ఎలుబాక గ్రామానికి చెందిన బొల్లం దేవేందర్ రెడ్డి అనే ముప్పై ఏళ్ల వ్యక్తి సోమవారం క్రిమిసంహారక మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. గమనించిన కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మంగళవారం రాత్రి మృతి చెందాడు. పూర్తి వివరాలు తెలియాల్సింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బతుకమ్మ పండుగ వేడుకలు. పండగ పూట గిరాకీ లేక వెలవెలపోతున్న పువ్వుల షాపులు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గిన గిరాకీలు. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు.
SSC SITI NEWS ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు. నమస్తే.